ఇక కాంగ్రెస్ ఎమ్మెల్యే మధుసూదన్ తెలంగాణ గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
ఉన్నారు. ఇంకొకటి, ఈ ఇష్యూ అంతా మాకు లీగల్ అడ్వైజ్ ఇచ్చిర్రు, నేను పోవద్దని నాకు సమా ఇచ్చిర్రు అని చెప్పి చెప్పారు. నీకు ఇచ్చిన లీగల్ అడ్వైజ్ ఇచ్చిన లీగల్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో, మరి ఇప్పుడు ఈ ఇష్యూ కోర్టులో సబ్జుడైజ్ అయ్యింది. మీకు ఇచ్చిన బెయిల్ కూడా మధ్యంతర బెయిల్. ఇష్యూ కోర్టులో సబ్జుడైజ్ అయినప్పుడు ఆ ఇష్యూ మీద ప్రభుత్వం ఒక ప్రకటన చేసినప్పుడు దానికి సంబంధించి సభలో అసెంబ్లీలో ఒక సభ్యుడు అడిగిన దానికి సమాధానంగా ప్రభుత్వం సమాధానం చెప్పినప్పుడు నువ్వు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఎంతవరకు కరెక్టు? మరి నీ లీగల్ ఎక్స్పర్ట్స్ నీకు చెప్పలేదా? లీగల్ ఇష్యూ లీగల్ అంటే కోర్టులో సబ్సిడైజ్ అయ్యి ఉంది, దీన్ని మళ్ళీ పత్రికా సమావేశాలు పెట్టి ప్రచారం చేసుకోవడము, మళ్ళా నన్ను నా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారని, నన్ను హ్యూమిలేట్ చేస్తున్నారని ఫాల్స్ అలిగేషన్ అనే వర్డ్స్ యూజ్ చేస్తా ఉన్నావు నువ్వు. When the matter was sub judice in the court, నువ్వే చెప్తా ఉన్నావు కదా మాకు లీగల్ మా లీగల్ అడ్వైస్ ప్రకారము నేను పోయి అక్కడ వాళ్ళని పరామర్శించలేని పరిస్థితులలో ఉన్నా అని చెప్పేసి. ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఏంది? ఈరోజు ఎవరైతే కొందరు సినీ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులు సరే మీ దగ్గరకు వచ్చిర్రు, మీ మీద అభిమానంతోనో లేకుంటే మీకున్న పరిచయంతోనో పరామర్శించారు, మాకేం మాకు అభ్యంతరం లేదు అది. కానీ సైమల్టేనియస్గా సైమల్టేనియస్గా ఒక సినిమా చూడడానికి వచ్చి చనిపోయిన కుటుంబానికి కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి మనం అక్కడ కూడా మానవత్వం చాటుకుంటే బాగుండే కదా అని మాట్లాడడం జరిగింది. అది తప్ప నేను అడుగుతా ఉన్నా ఈరోజు మీ దగ్గరకు వచ్చిన పరామర్శించిన వ్యక్తులు మీరు నెక్స్ట్ డే మీరు బెయిల్ వచ్చి తర్వాత జైలు నుంచి ఇంటికి వచ్చి మీరు ప్రదర్శించిన విషయాలు అందరు చూసారు. మీ దగ్గరకు వచ్చి కలిసిన విషయాలు, కలుస్తున్న విషయాలు, దానికి మీరు మీ హావభావాలు, మీ కథ కార్ఖానా అని జనాలు చూసిర్రు. ఆ రోజు చూసిన దృశ్యాలను చూస్తే ఎవరైనా అనుకుంటారు మీకు ఏమాత్రం ఇంతైనా కూడా అరే ఈ ఇన్సిడెంట్ మా వల్ల జరిగింది కదా అనే భావన కూడా మీలో కనిపించలే. ఆ రోజు ఎక్కడ కూడా అట్లాంటి భావన కూడా వ్యక్తపరచలే.
సార్, మీకోసము కొన్ని వేల మంది, లక్షల మంది కష్టపడి సంపాదించుకున్న డబ్బులు తీసుకొచ్చి సినిమాలు చూసి మిమ్మల్ని వాళ్ళు మిమ్మల్ని హీరోలుగా చూస్తున్నారు. నిజ జీవితంలో కూడా ఆ హీరోయిజాన్ని ప్రదర్శించాలి మీరు, ఓన్లీ సినిమాలలో కాదు. అది ఎక్కడుంది మరి? మళ్ళీ ఉల్టా ప్రభుత్వం మీద ఏదో ఇండైరెక్ట్గా ఫాల్స్ అలిగేషన్స్, హ్యూమ హ్యూమిలేషను, తప్పుడు ప్రచారాలు అనే వర్డ్స్ యూజ్ చేస్తా ఉన్నాం. అది ఎంతవరకు కరెక్టు? నేనేమంటున్నానంటే మిమ్మల్ని ఇప్పుడు అభి హీరోలకు అభిమానులు ఉండటం సహజం. మరి ఆ హీరోల అభిమానులు ఉన్న ఆ అభిమానులు ఆపదలో ఉన్నప్పుడు ఆ హీరోలు ఎందుకు పట్టించుకోవడం లేదు?